Welcome to Siti Daily News. పట్టభద్రులు బీజేపీ వైపు ఉన్నారని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో లక్షెట్టిపేట పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాలులో సోమవారం సాయంత్రం నిర్వహించిన ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. పట్టభద్రులకు దేశంలో ఏం జరుగుతుందని ముందే అర్థమయ్యేదని, ఆచరణ సాధ్యం కాని హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలను వంచిందని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ తెలిపారు. సంవత్సరంలో 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చి గత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిన వాటినే తాము ఇచ్చినట్లు గొప్పలు చెబుతున్నారని, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో తనకు ఓటు వేసి గెలిపించాలని బీజేపీ పార్టీ అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి పట్టభద్రులను కోరారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వర్ గౌడ్, ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి, గోమాస శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి, వరబల్లి రఘునాథరావు, కొయ్యాల రజనీష్ జైన్, గుండ ప్రభాకర్, తమ్మిరెడ్డి శ్రీనివాస్, లక్షెట్టిపేట మున్సిపల్ పట్టణ అధ్యక్షులు హరిగోపాల్, అలాగే దండపల్లి, లక్షెట్టిపేట, హాజీపూర్, మంచిర్యాల జిల్లాల బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీటింగ్ పెట్టి గ్రాడ్యుయేట్స్ మీటింగ్ అని పెడితే ఇవాళ చూడు, ఈడ స్వచ్ఛందంగా ఒక 200 మంది గ్రాడ్యుయేట్స్ వచ్చి కూర్చున్నారు ఈ లక్షెట్టిపేటలో. మళ్ళీ ముఖ్యమంత్రి మీటింగ్ పెడితే ఎవరు రాకపోతే ఇజ్జత్ పోతుంది, నాకు వచ్చే మంత్రి పదవి కూడా వీక్తుందేమో అనే భయంతో ఇవాళ నిన్న స్కూళ్ళను కాలేజీలను పిలిచి ఇవాళ సెలవు పెట్టమని చెప్పింది. మరి గవర్నమెంట్ స్కూళ్ళకి ఎందుకు సెలవు ఇవ్వలే అన్న? మంచిర్యాల నిజంగానే ట్రాఫిక్ ఇవాళ ఇబ్బంది అవుతుంది అనుకుంటే ప్రైవేట్ స్కూళ్ళకే సెలవు ఎందుకు ఇచ్చారు? గవర్నమెంట్ స్కూల్లో కూడా సెలవు ఇవ్వాలి కదా. 10 రోజులల్లా 10వ తరగతి పరీక్షలు ఉన్నాయి, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉన్నాయి, పిల్లలు చదువుకునేది ఫిబ్రవరి నెలలో, మార్చిలో ఎగ్జామ్స్ ఉన్నాయి. 10 రోజులలో పరీక్షలు ఉన్నాయంటే ఇవాళ స్కూళ్ళు కాలేజీలు బంద్ పెట్టి వాళ్ళకి ఇష్టం లేకపోయినా జబర్దస్తిగా బస్సులలో తీసుకుపోయి ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీటింగ్ తీసుకుపోయింది. ఇది తేడా. మనమేమో ప్రజల దగ్గరికి పోతాం, మనము ప్రేమతోటి ప్రజల దగ్గరికి పోయి మనం చేసిన అభివృద్ధి గురించి చెప్పి మనం ఓటు అడుగుతాం. వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు ప్రేమతోటి కాకుండా బెదిరింపు రాజకీయాలు చేస్తున్నారు. బెదిరింపు రాజకీయాలతోటి స్కూల్ కాలేజీలకు మళ్ళా తెల్లారులైతే ఈ పంచాయతీ ఎందుకు ఈయనతోటి అని ఇలా అందరు సెలవులు పెట్టి తీసుకుపోయారు. ఇది తేడా. ఈ తేడా మీరు గమనించుర్రి. రాబోయే 27వ తేదీ నాడు నేను అందరినీ కోరుతున్నా. ఇక మనకు దండపల్లిన 1800 1900 ఓట్లు ఉన్నాయి ఒక్క మండలంలో. లక్షెట్టిపేటల 2400 2500 ఓట్లు ఉన్నాయి. అంటే ఈ ప్రాంతంలో చదువుకున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఈ ప్రాంతంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, మొట్టమొదటిసారి భారతీయ జనతా పార్టీ ప్రజాప్రతినిధి గెలిచే అవకాశం ఈ మన లక్షెట్టిపేట మంచిర్యాల నియోజకవర్గంలో వచ్చింది కనుక మీరు అందరినీ కూడా, మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, నేను 27వ తేదీ నాడు గ్రాడ్యుయేట్స్ సీరియల్ నంబర్ 1, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన టీచర్స్ మల్కా కొమరయ్య గారికి సీరియల్ నంబర్ 1 మీద మీ మొదటి
దౌర్జన్యం ఉందో దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. ఇప్పటి వరకు రగన్ ఏం చెప్పిండు? మంచిర్యాల అరే సీఎం వస్తే స్కూల్స్ అన్ని బంద్ పెట్టాలంట. స్కూల్స్ అన్ని బంద్ పెట్టి స్కూల్ టీచర్స్ పిల్లలందరూ తీసుకుపోయి ఆడ మీటింగ్, పబ్లిక్ మీటింగ్ పెట్టాలి. అదేవిధంగా ఇప్పటి వరకు సీఎం ఒకటే మాట అన్నాడు, ఏది మీటింగ్లో, మాకు ఓడిపోయినా సరే అంటే ఓటమి తప్పుకున్న సీఎంలో ధన్యవాదాలు సపోర్ట్ కొట్టారు. ఆయన ఏం మాట్లాడాడు ఇంకా? ఇప్పుడు నరేందర్ రెడ్డి ఆయనకి ఏమున్నాయి? విద్యా సంస్థలు ఉన్నాయి. మరి విద్యా సంస్థలు ఉన్నప్పుడు నిరుద్యోగుల సమస్య నీకు తెలుసా? ఒక్కరు చేసే పని ఇంకోరు చేయగలుగుతారా? ఎవరు చేయలేరు కదా. నువ్వు విద్యా సంస్థలో నువ్వేం మాట్లాడాలి సీఎం గారు ముంగట? నాయనా మాకు సీఎం ఏదైతే విద్యా సంస్థలు ఉన్నాయో విద్యా సంస్థల్లో చాలా మంది పేద విద్యార్థులు చదువుకుంటున్నారు, ఫీజు రీయింబర్స్మెంట్ మీద చదువుకుంటున్నారు. వాళ్ళ ఫీజులు కట్టలేక యజమాన్యం ఫీజు రీయింబర్స్మెంట్ రాక వాళ్ళ సర్టిఫికెట్ ఇవ్వలేకపోతున్నారు. యజమాన్యం తీసుకుంటే వాళ్లకు అమౌంట్ రాక, రూరల్లో ఏవైతే కాలేజీలు ఉన్నాయో అమౌంట్ రాక శాలరీస్ ఇస్తలేరు. దాని మీద మాట్లాడాయంటే ఎవరికో ఇప్పుడు ఏదో దొడ్లో ఈయన బర్రెనంట దుడ్డని తీసుకొచ్చి ఆయన దానిలో కట్టేసాడు. ఏమడుగుతుందంటే మేము 46,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తున్నా. ఆయన సబ్జెక్ట్ ఏంది? College subject. కాలేజీలో నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, 7,940 కోట్లు ఏవైతే ఉన్నాయో అవి ఇచ్చినాకనే ఓటు అడిగే నీకు అథారిటీ ఉంది, నీకు అప్పటిదాకా నీకు అథారిటీ లేదని నేను తెలియజేస్తా ఉన్నాను. ఉద్యోగాల విషయంలో తీసుకుంటే నువ్వు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తావు. ఆ కమిట్మెంట్ ఇచ్చింది పాత గవర్నమెంట్ ఏదైతే ఇచ్చిందో ఎవరి దొడ్లో ఈయన బర్రె నువ్వు తీసుకొచ్చి కట్టేసి నేను 46,000 ఉద్యోగాలు ఇచ్చినని ఏ బేస్ మీద మాట్లాడుతా ఉన్నావు? అదేవిధంగా నిరుద్యోగ వృత్తి 4,000 ఇస్తా అని చెప్పినావు రాహుల్ గాంధీతో. 56,000 నువ్వు అకౌంట్లో నిరుద్యోగుల అకౌంట్లోకి వేసిన తర్వాతనే ఓటు అడగాలని డిమాండ్ చేస్తా ఉన్నా. ఈయన ఎవరిని వదలే కాంగ్రెస్ వాళ్ళు.
విద్యార్థులు వదలే, ఆడపడుచులు వదలే, యువకులను వదలే, తర్వాత ముసలి వాళ్ళని వదలే. ఏ విషయంలో తీసుకో, ఓల్డ్ ఏజ్ పింఛన్ ఎంత ఇస్తున్నాడు? 4,000 ఇస్తాను చెప్పాడు. పక్క గవర్నమెంట్ ఎంత ఇస్తుంది? 4,000 ఇస్తుందా లేదా? ఏపీలో ఇస్తుందా లేదా? పొద్దున ఫస్ట్ టైం ఆయన ఏంటంటే సీఎం కాగానే 4,000 ఇచ్చేసింది చంద్రబాబు నాయుడు. మరి నీకేమైందా? ఈడ హైదరాబాద్లో 70,000 కోట్లు వస్తున్నాయి ఇన్కమ్. మరి నేను ఎవరన్నా వద్దన్నారా? వేరే పార్టీలో వద్దన్నారా? ముసలి వదిలేదు. రైతు బంధు ఏమన్నావు? 10,000 తీసుకోవద్దాయా, 15,000 నీ అకౌంట్లో వేస్తాను చెప్పినావు. మరి 3 కిస్తీలు అయినా ఇంతవరకు వేయలే. బట్టి విక్రమార్క గారు వచ్చి ఏమన్నా అంటే మాది కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ పుట్టిన డేటు 28 December 1898 ఏదో చెప్పి నాకు 28 December టక్కున 12,000 కడతాయి ఆయన కూలీలకు. మరి ఆ డబ్బులు పడ్డాయా? మరి పడ్డోళ్ళకేమో ఆయన కోటేయమని చెప్పి, పడనోళ్ళకి మనకు కోటేయమని చెప్పి. ఇప్పటి వరకు ఆయన ఏం చెప్పిండంటే అన్ని నేను చేసిన దానికి నాకు ఓటేయమని, లేకుంటే వాళ్ళకి ఓటేయమని చెప్పి. నువ్వు నేను ఒకటే అడుగుతా, ఆడపడుచులకు 2,500 ఇస్తున్నావా లేదా? 35,000 వేసిన తర్వాతనే ఓటు అడుగు. తర్వాత ఇంటర్నేషనల్ స్కూల్ కడతా అని చెప్పాడు మండల్కు ఇంటర్నేషనల్ స్కూల్ ఎక్కడ కట్టిన మండల లేదు కదా. ఒకటే ఒకటి నేను చెప్తా ఉన్నా, ఆ మండల్లో స్కూల్ కట్టకపోతే కనీసం సున్నం వేసే దిక్కు లేదు. అలా సున్నం వేసే దిక్కు లేకుంటే నేనేం చేసిన అంటే మా మిత్రులందరూ అన్నారు, కనీసం కాంగ్రెస్ లో బుద్ధి రావాలంటే అన్న నువ్వు చిన్న పని చేయన్నాడు. ఏం చేయాలన్నా అన్న, అరే నువ్వు వచ్చే శాలరీ 2 స్కూల్, 3 స్కూల్, 4 స్కూల్, ఎన్ని స్కూల్ అయినా కనీసం కలర్.
గారు, వెంకటేష్ గౌడ్ గారు, గోమాస శ్రీనివాస్ గారు, అంజిరెడ్డి గారు చాలా విషయాలు చెప్పారు. పట్టభద్రులు అంటేనే ఈ జిల్లాలో ఏం జరుగుతున్నది, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతున్నది, దేశ పరిస్థితి ఏ రకంగా ఉన్నది, ప్రపంచం ఎటు దిక్కు ప్రయాణం చేస్తున్నది అని నిమిషం నిమిషం అప్డేట్ అయి ఉంటాం. ఒక రాజకీయ పార్టీ ప్రతినిధిగా మీకు ఎక్కువ విషయాలు చెప్పేంత గొప్ప మేము కాదు. మీ అందరికీ తెలుసు, ఎన్నికలు వచ్చిన తర్వాత రాజకీయ పార్టీల ఆలోచన విధానం ఎట్లుంటది, ఏ రకంగా ఎవరెవరు మాట్లాడతారు, చివరికి ఓటరు ఏ రకంగా నిర్ణయం తీసుకుంటాడో ఎన్నికల ఫలితాలు మనం చూస్తున్నాం. ఇది గతంలో ఉండే మోసాలు చేసి సీట్లు తీసుకునేది. సరే, అది అదృష్టమా దురదృష్టమా, కాంగ్రెస్ పార్టీకి ఏదో అవకాశం వచ్చింది ఈ రాష్ట్రంలో. ఎన్నిక జరుగుతున్నది ఏమిటి? పట్టభద్రులు ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నిక.
విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ముఖ్యమైన రెండు సిస్టంలకు సంబంధించినటువంటి ఎన్నిక జరుగుతున్నటువంటి సందర్భంలో విద్యా ప్రమాణాలు కావచ్చు, విద్యని అభ్యసించినటువంటి పట్టభద్రుల సమస్యలు కావచ్చు, వాటిని మేము పరిష్కారం చేస్తాం, వాటి కొరకు మేము ఉంటామని మాట ఇవ్వాల్సినటువంటి రాజకీయ నాయకులు స్వయాన ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తే విద్యా వ్యవస్థలను బంద్ చేసి, విద్యా సంస్థలను మూసేసి ఓటర్ల మీటింగ్ పెట్టుకునేటటువంటి దుస్థితికి కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటే ఇక కాంగ్రెస్ పార్టీ గురించి మనం ఎక్కువ ఎంతసేపు మాట్లాడినా ఇంకా వాళ్ళకి ఏదో కొంత విలువించిన వాళ్ళం అవుతాం. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సహజంగా ఒక ప్రభుత్వం మారిన తర్వాత కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం మీద పట్టభద్రులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. 10 సంవత్సరాలు టిఆర్ఎస్ అనే పార్టీ ఈ రాష్ట్రాన్ని పరిపాలించి మోసం చేసింది. కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా